గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. మావోయిస్టు అగ్రనేతల లొంగుబాటు, జనజీవన స్రవంతిలోకి పుల్లూరి ప్రసాదరావు, బండి ప్రకాష్. మా సిద్ధాంతం ఓడిపోలేదు పుల్లూరి ప్రసాదరావు. డీజీపీ శివధర్ రెడ్డి, అదనపు D G P Mahesh Bhagwat, S I B chief సుమతిలతో లొంగిపోయిన మావోయిస్టు నేతలు బండి ప్రకాష్, పుల్లూరి ప్రసాదరావు. ఈ విధంగా ఇక్కడ మావోయిస్టు అగ్రనేతలు పుల్లూరి ప్రసాదరావు, బండి ప్రకాష్ ఈ విధంగా తెలంగాణ డీజీపీ శివధర్ రె శివధర్ రెడ్డి నేతృత్వంలో ఇక్కడ శివధర్ రెడ్డి నేతృత్వంలో డి అదనపు డీజీపీ మహేష్ భగవత్ ఆధ్వర్యంలో ఈ విధంగా మావోయిస్టులు ఇద్దరు లొంగిపోయినట్టుగా చూడవచ్చు. వీళ్ళు కీలకంగా పనిచేసిన వాళ్ళు మావోయిస్టు అగ్రనేతలుగా కూడా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు గాను ఈ విధంగా రాను వస్తూ ఇంకా వాళ్ళు మావోయిస్టులను అంతమొందించాలి, పూర్తిగా తెల రాష్ట్రంలో దేశంలో అంతమొందించాలి అనే తీసుకున్న నిర్ణయానికి గాను ఈ విధంగా వీళ్ళు మావోయిస్టులు కూడా ఇక్కడ లొంగుబాటుకు గురవుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వస్తూ రానున్న కాలంలో ఇంకా మరింత తగ్గే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మావోయిస్టులు ఈ విధంగా లొంగిబాటుకు గుర లొంగిపోతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ దేశం వ్యాప్తంగా టికెట్ల పెంపు ఆదాయంలో కార్మికులకు ఇరవై శాతం, అలాగైతేనే ధరల పెంపునకు అనుమతిస్తాం. సినీ కార్మికుల వెల్ఫేర్ ఫండ్కు పది కోట్లు ఇస్తాం. వారి పిల్లలకు కృష్ణానగర్లో కార్పొరేట్ స్థాయి స్కూలు, జబ్బు పడ్డ వారికి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్య సౌ వైద్య సౌకర్యం, భారత్ భారత ఫ్యూచర్ సిటీలో ఫైటర్స్ ట్రైనింగ్ కోసం స్థలం. నవంబర్ ఆఖరులో సినీ కార్మికుల సమస్యలపై చర్చిస్తాం. ఏమేం చేయబోతున్నామో డిసెంబర్ తొమ్మిదిన ఆదేశాలు ఇస్తాం. అందరూ అండగా ఉంటే హాలీవుడ్ను హైదరాబాద్కు తెస్తా. సినీ కార్మిక సంఘాల అభినందన సభలో సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్లో హైదరాబాద్లోని నల్లకుంట శంకరమఠంలో శృంగేరి పీఠాధిపతి విధుశేఖర భారతీ స్వామి ఆశీర్వాదం తీసుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. ఈ విధంగా ఇక్కడ సినీ కార్మికుల సమావేశంలో ఈ విధంగా బహిరంగ సభలో ఈ విధంగా ప్రముఖ నిర్మాతలు కూడా పాల్గొన్నట్టు చూడొచ్చు. సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానం మేరకు ఈ విధంగా అక్కడ సినీ కార్మికులను ఉద్దేశించి, అదేవిధంగా సినీ నిర్మాతల ఇక్కడ సినీ ఇండస్ట్రీని ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా టికెట్ల కార్మికులకు ఇరవై శాతం ఆదాయాన్ని పెంచితే పెంచడాన్ని ఒప్పుకుంటే అంగీకరిస్తే ఇక్కడ సినిమా టికెట్ల పెంపునకు అనుమతిస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడి చూడొచ్చు. ఈ విధంగా సినీ సినీ ఇండస్ట్రీ కార్మికులకు సంబంధించిన ఇక్కడ వాళ్లకు ఇండ్లకు సంబంధించి అదేవిధంగా ఇక సౌకర్యాల గురించి కూడా చర్చించినట్టు చూడొచ్చు. డివిజన్కు ఇద్దరు మంత్రులు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం బాధ్యతలు అప్పగించిన మహేష్ గౌడ్, మీనాక్షి నటరాజన్. ఈ విధంగా ఇక్కడ డివిజన్ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అన్ని పార్టీలు కూడా ఇక్కడ గట్టి ప్రయత్నం చేస్తున్నాయన్నట్టుగా చూడొచ్చు. ఉప ఎన్నికనే ప్రధాన కీలకంగా తీసుకున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా అన్ని పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ దానికోసం ఇక్కడ ముఖ్య నాయకులను ప్రచారంలో తిప్పుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా గట్టి ప్రయత్నం ఎలాగైనా తమ అభ్యర్థులను గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఈ విధంగా అన్ని పార్టీలు, ప్రధాన పార్టీలన్నీ పోటీ పడుతున్నట్టుగా చూడొచ్చు. జూబ్లీహిల్స్లో మా మద్దతు కాంగ్రెస్కే, సీఎం రేవంత్తో భేటీలో కమ్మ సంఘాల నేతల ప్రకటన. కాంగ్రెస్ అభ్యర్థికే సూపర్ స్టార్ కృష్ణ, మహేష్ సేన మద్దతు. ఈ విధంగా కమ్మ సేన కమ్మ సంఘాల నేతలు కాంగ్రెస్ ప్రభుత్వానికే అన్నట్టుగా ఇక్కడ ఈ విధంగా ఇక్కడ సీఎం ఆధ్వర్యంలో తెలు చెప్పుకొచ్చారు. ఈ విధంగా కాంగ్రెస్ అభ్యర్థికే మా సూపర్ స్టార్ కృష్ణ, అదేవిధంగా మహేష్ సేన మద్దతు. ఈ విధంగా వాళ్ళు కమ్మ సంఘానికి సంబంధించిన నా వ్యక్తులు కాబట్టి ఈ విధంగా వాళ్ళంతా కాంగ్రెస్కే మద్దతు ఇస్తామన్నట్టుగా కూడా చెప్పుకొచ్చారు. ఈ విధంగా వాళ్ళ సినీ ఇండస్ట్రీకి కోసం ప్రముఖంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న సందర్భంగా ఈ విధంగా సినీ ఇండస్ట్రీని ఇక్కడ ఏ విధంగా ఉపయోగపడే విధంగా ఉంటాయి విధానాలు అన్నట్టుగా ఇక్కడ కమ్మ సంఘం కూడా వాళ్ళంతా ఇక్కడ సూపర్ స్టార్ కృష్ణ, మహేష్ కృష్ణ కమ్మ సంఘం నేతలు అన్నట్టుగా వీళ్ళు అంతా కాంగ్రెస్కే మద్దతు ఇస్తామన్నట్టుగా కూడా చెప్పుకొచ్చారు. సినీ కార్మికులు తమ సంక్షేమం కోసం వెల్ఫేర్ ఫండ్ను ఏర్పాటు చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ సంక్షేమ నిధికి పది కోట్లు ఇస్తామని తెలిపారు. ఆ ఫండ్ నుంచే కష్టాల్లో ఉండే కార్మికులను ఆదుకోవాలని సూచించారు. సినిమాలకు టికెట్ల ధరలు పెంచడం ద్వారా వచ్చే ఆదాయం నుంచి కూడా ఇరవై శాతాన్ని కార్మికుల వెల్ఫేర్ ఫండ్కు ఇవ్వాల ఇవ్వాలన్నారు. అలా ఇస్తేనే టికెట్ల ధరల పెంపునకు ప్రభుత్వం అనుమతిస్తుందన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా సినీ కార్మికులు తమ సంక్షేమం కోసం వెల్ఫేర్ ఫండ్ను ఏర్పాటు చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ సంక్షేమ నిధికి పది కోట్లు ఇస్తామని తెలిపారు. ఆ ఫండ్ నుంచే కష్టాల్లో ఉండే కార్మికులను ఆదుకోవాలని సూచించారు. ఈ విధంగా ఇక్కడ సంక్షేమ సినీ కార్మికులకు తమ సంక్షేమం కోసం వెల్ఫేర్ ఫండ్ను ఏర్పాటు చేసుకోవాలి. ఆ వెల్ఫేర్ ఫండ్ కోసం సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి పది కోట్లు మంజూరు చేస్తామన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా సినీ కార్మికులకు ఏవైతే సమస్యలు వస్తాయో వాళ్లకు ఆ ఫండ్ నుంచి ఉపయోగించుకునే విధంగా ఉంటుంది అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఈ సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఒక విధానాన్ని తెలియజేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా సినిమా కార్మికులకు ఇరవై శాతం వేతనాన్ని పెంచితే సినిమా టికెట్ల పెంపునకు అంగీకరిస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్కు విధుశేఖర భారతీ స్వామి ఆశీస్సులు. వేములవాడ ఆలయ అభివృద్ధి వివరాలను ఆయనకు తెలిపిన ముఖ్యమంత్రి. సీఎం రేవంత్కు విధుశేఖర భారతీ స్వామి ఆశీస్సులు. ఈ విధంగా ఇక్కడ నల్లకుంటలో ఇక్కడ శంకరమఠంలో నల్లకుంటలో ఉన్న శంకరమఠంలో శృంగేరి పీఠాధిపతి విధుశేఖర భారతీ స్వామి ఆశీర్వాదం ఆశీర్వాదం తీసుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి ఆయన ఇక్కడ వేములవాడ ఆలయ అభివృద్ధి వివరాలను తెలియజేశారు. అక్కడ ఇంకా అభివృద్ధికి సంబంధించి ఇంకా ఫండ్స్ కేటాయించాలన్నట్టుగా చెప్పుకొచ్చారు. సీఎం రేవంత్ రెడ్డికి ఆలయ అభివృద్ధి గురించి తెలియజేసినారు అంటే నిధులు కోరిన అన్న కోరిరు అన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా సాగునీటి ప్రాజెక్టులపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎనభై టీఎంసీలు తరలించేలా తుమ్మిడిహెట్టి బ్యారేజీ ప్రతిపాదనలు సిద్ధం చేయండి. నూట యాభై మీటర్ల ఎత్తుతో నిర్మించేలా ప్రణాళికలు, ఆ తర్వాతే మహారాష్ట్ర సీఎంను కలుద్దాం. తుమ్మిడిహెట్టి నుంచి మైలారం మీదుగా సుందిళ్లకు నీరు ప్రాజెక్టులపై సమగ్ర నివేదిక సమీక్షలో అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. ఈ విధంగా ఇక్కడ సాగునీటి ప్రాజెక్టులపై సీఎం రేవంత్ రెడ్డి, సాగునీటి పారుదల శాఖ మంత్రి, ఈ విధంగా నీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తోటి సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ ఎస్ఎల్బిసి ఎస్ఎల్బిసి సంబంధించి టన్నెల్కు సంబంధించి అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టులకు ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి చర్చలు జరిగిస్తున్నట్టు జరుపుతున్నట్టుగా చూడవచ్చు. ఇది ఎనభై టీఎంసీలు తరలించేలా తుమ్మిడిహెట్టి బ్యారేజీ ప్రతిపాదనలు సిద్ధం చేయండి అన్నట్టుగా ఈ విధంగా వివిధ ప్రాజెక్టుల గురించి కూడా చర్చ చర్చలు జరిపినట్టుగా చూడొచ్చు. ముఖ్యంగా నీటిపారుదల శాఖ మంత్రితో ప్రాణహిత ప్రాజెక్టులో భాగంగా చేపట్టనున్న తుమ్మిడిహెట్టి బ్యారేజీని ఎనభై టీఎంసీల నీటిని తరలించేలా నిర్మించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆ మేరకు తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు నిర్మాణ ప్రతిపాదనలు సిద్ధం చేయాలని చెప్పారు. మంగళవారం ఆయన పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్లో నీటిపారుదల ప్రాజెక్టులపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ జీవన్ పాటిల్, ఈఎన్సీ మహమ్మద్ అంజద్ హుస్సేన్తో ఈ విధంగా నీటిపారుదల శాఖ అధికారులతోటి కూడా ఈయన సీఎం రేవంత్ రెడ్డి మాట్లా చర్చలు జరిగినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తుమ్మిడిహెట్టి ప్రాజెక్టును ఉద్దేశించి ఎనభై టీఎంసీల నీటికి సరిపోయే విధంగా దాన్ని పెంచాలన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా ఎనభై టీఎంసీలు తరలించేలా తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు ఉండాలన్నట్టుగా ఆ విధంగా ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి నీటిపారుదల శాఖ అధికారులకు ఉద్దేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు, ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రి ఆధ్వర్యంలో. ప్రభుత్వ భూములకు జిఐఎస్ ఆధారిత డిజిటల్ రికార్డులు ప్రభుత్వ భూములకు జిఐఎస్ ఆధారిత డిజిటల్ రికార్డులు తయారు చేస్తున్నట గవర్నమెంట్. పది కోట్ల దిర్హామ్స్ చెక్తో అనిల్ కుమార్ యుఏఈలో తెలుగోడికి రెండు వందల నలభై కోట్ల లాటరీ, అమ్మ సెంటిమెంట్తో జాక్పాట్ కొట్టిన బోల్లా అనిల్ కుమార్. తల్లి పుట్టినరోజు తేదీ నెంబర్నే లాటరీ టికెట్కు టికెట్ను ఎంచుకున్న కుమారుడు లాటరీలో దక్కిన మొత్తంలో కొంత భాగం సేవా కార్యక్రమాలు అందజే కార్యక్రమాలకు అందజేస్తానని వెల్లడి. ఈ విధంగా యుఏఈలో ఈ విధంగా రెండు వందల నలభై కోట్ల లాటరీ దక్కిందట బోల్ల వినయ్ కుమార్కి. ఈ విధంగా అక్కడ యుఏఈలో ఉంటున్న వ్యక్తి ఆ అమ్మ పుట్టినరోజుని సెంటిమెంట్గా వాడుకొని అదే రోజును తన తల్లి పుట్టినరోజు తేదీ నెంబర్నే లాటరీ టికెట్గా ఎంచుకున్న టికెట్కు ఎంచుకున్న కుమారుడు ఈ విధంగా తన అమ్మ సెంటిమెంట్ తోటి లాటరీ టికెట్ నెంబర్ని ఎంచుకున్నాడు. దాని ద్వారా రెండు వందల నలభై కోట్ల లాటరీ దక్కించుకున్నారు అన్నట్టుగా చూడొచ్చు. అదృష్టం ఎప్పుడు ఎవరిని వరిస్తుందో చెప్పలేం. అందు అబుదాబిలో నివసిస్తున్న ఓ తెలుగు తెలుగు యువకుడికి అమ్మ సెంటిమెంట్ అనుకోని అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. ఏకంగా రెండు వందల నలభై కోట్ల జాక్పాట్ వరించేలా చేసింది. యుఏఈ లాటరీ చరిత్రలోనే అతిపెద్ద మొత్తాన్ని గెలుచుకున్న ఈ అదృ అదృష్టవంతుడి పేరు అనిల్ కుమార్ బోల్లా. ఇరవై తొమ్మిది ఏళ్ల ఈ యువకుడి జీవితం ఒక్క రాత్రి ఒక్క రాత్రిలో పూర్తిగా మారిపోయింది. ఆయన ఇప్పుడు యుఏఈలో యుఏఈ దేశంలోని అత్యంత ధనవంతులలో ఒకరిగా నిలిచారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన అని అనిల్ కుమార్ చాలా కాలంగా అబుదాబిలో ఉంటున్నారు. అనిల్కు లాటరీ టికెట్లు కొనే అలవాటు ఉంది. ఈ క్రమంలోనే ఈ నెల పద్దెనిమిదిన జరిగిన లక్కీ డే డ్రాలో విజేతగా నిలిచారు. అందులో యుఏఈలోనే రికార్డు స్థాయిలో వంద మిలి మిలియన్ దిర్హామ్స్ రెండు వందల నలభై కోట్లు గెలుచుకున్నారు. ఇందులో నా ప్రత్యేకత ఏమీ లేదు, అందరిలానే టికెట్ కొన్నాను. కానీ అందులో ఆఖరి నెంబర్ చాలా విధంగా ఇక్కడ లాటరీ టికెట్లో ఉన్న ఆఖరి నెంబర్ చాలా ముఖ్యమైనది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా వాళ్ళ అమ్మ సెంటిమెంట్ పుట్టినరోజు తేదీని వాడుకొని ఈ విధంగా ఉంది అన్నట్టుగా ఏదైతే ఉందో ఆ నెంబర్ని ఎంచుకున్నారు అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఎప్పటి నుంచో లాటరీ టికెట్లు కొనే అలవాటు ఉందంటే అదే క్రమంలోనే అతను ఒక వాళ్ళ అమ్మ పుట్టినరోజును నెంబర్ని ఉద్దేశించి ఎంచుకున్న లాటరీ ఈసారి ఆయనకు రెండు వందల నలభై కోట్ల లాటరీ దక్కింది మన ఇక్కడ తెలుగు ఏ ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తికి సంబంధించి. ఈ విధంగా ఇక్కడ లాటరీలు ఎంతోమంది గెలుచుకుంటారు, అయినా కూడా ఇక్కడ దాన్ని నిలుపుకునే సామర్థ్యం లేకపోతే ఎంత లాటరీ గెలుచుకున్నా వ్యర్థమే అన్నట్టుగా చూడవచ్చు. ఇంత ముందుకు ఎంతోమంది గెలుచుకున్నా కూడా దానివల్ల తీవ్రంగా నష్టపోయారు అన్నట్టుగా చూడవచ్చు. చేయని నేరానికి శిక్షకు గురైతే నష్టపరిహారం యోచిస్తున్న సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కులు కోల్పోయిన కేసులను పరిగణలోకి తీసుకునే ఛాన్సు సహకరించాలని ఏజీకి సూచన. చేయని నిరా నేరానికి శిక్షకు గురైతే నష్టపరిహారం యోచిస్తున్న సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కులు కోల్పోయిన కేసులను పరిగణలోకి తీసుకునే ఛాన్స్ సహకరించాలని ఏజీకి సూచన. ఈ విధంగా సుప్రీంకోర్టు యోచిస్తుంది ప్రాథమిక హక్కులు కోల్పోయిన కేసులను పరిగణలోకి తీసుకునే ఛాన్స్. ఈ విధంగా చేయని నేరానికి శిక్ష అనుభవిస్తున్న వారిని ఇక్కడ మళ్ళీ ఒకసారి పరిగణలోకి తీసుకొని ఇక్కడ సమీక్ష జరపాలన్నట్టుగా సుప్రీంకోర్టు తెలియజేస్తుంది. ఈ విధంగా ఇక్కడ నష్టపరిహారం కూడా చెల్లించాలన్నట్టుగా సుప్రీంకోర్టు ఒక సమీక్ష తీసుకొస్తున్నట్టుగా చూడొచ్చు. ప్రాథమిక హక్కులు కోల్పోయిన కేసులలోనూ పరిగణలోకి తీసుకునే ఛాన్స్ సహకరించాలని ఏజీకి సుప్రీంకోర్టు సూచిస్తున్నట్టుగా చూడొచ్చు. తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తారా? ముగ్గురు పోలీసులపై మద్రాసు హైకోర్టు ఆగ్రహం. పది లక్షల జరిమానా, నెల రోజుల్లో బాధితునికి ఇవ్వ ఇవ్వాలన్న బెంచ్. పోలీసులపై శాఖాపరమైన విచారణ జరపాలని డీజీపీకి ఆదేశం. తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తారా? ముగ్గురు పోలీసులపై మద్రాసు హైకోర్టు ఆగ్రహం, పది లక్షలు జరిమానా. తప్పుడు సాక్ష్యాలను సృష్టించి వాళ్లకు శిక్ష పడేలా చేశారు అన్నట్టుగా చూడొచ్చు. హైకోర్టు ముంబై హైకోర్టు ఆదేశాలు జారీ చేసి నష్టపరిహారం పది లక్షల జరిమానా విధించినట్టుగా చూడొచ్చు ముగ్గురు పోలీసులపై. నెల రోజుల్లో బాధితునికి ఇవ్వాలన్న బెంచ్. పోలీసులపై శాఖపరమైన విచారణ జరపాలని డీజీపీకి ఆదేశాలు జారీ చేసింది. శాఖపరమైన ఆదేశాలు జారీ చేసి వాళ్ళని ఉద్యోగం నుంచి తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ విధంగా ముంబై హైకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు డీజీపీకి. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఎదురుదెబ్బ. ప్రభుత్వ స్థలాల్లో ప్రైవేట్ కార్యకలాపాల నిషేధంపై ఆ రాష్ట్ర హైకోర్టు స్టే. ప్రభుత్వ ప్రభుత్వ స్థలాల్లో ప్రైవేట్ కార్యకలాపాల నిషేధంపై ఆ రాష్ట్ర హైకోర్టు స్టే. ప్రాథమిక హక్కులకు భంగమని వ్యాఖ్య. కోర్టు స్టేతో ఆర్ఎస్ఎస్ పద సంచాలనాలకు తొలగిన అడ్డంకి. విధంగా ఇక్కడ ప్రభుత్వ స్థలాల్లో ప్రైవేట్ కార్యకలాపాల నిషేధంపై ఆ రాష్ట్ర హైకోర్టు స్టే విధించింది. సిద్ధరామయ్య ఏదైతే ప్రభుత్వ స్థలాల్లో ప్రైవేట్ కార్యకలాపాలు నిర్వహించడానికి ఇక్కడ ప్రభుత్వం నిరాకరించినట్టుగా చూడొచ్చు. దానికి సంబంధించి నిబంధనలకు సంబంధించి హైకోర్టు స్టే విధించింది అన్నట్టుగా చూడొచ్చు. ఏదైతే ప్రభుత్వం నిర్ణయానికి వ్యతిరేకంగా నిర్ణయం వెల్లడించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ప్రభుత్వ కార్య స్థలాల్లో ఇతర కార్యకలాపాలు చేసుకునే హక్కు ఉంది ప్రజలకు అన్నట్టుగా ఇక్కడ మానవ హక్కుల సంఘాలకు అన్నట్టుగా చెప్పుకొస్తున్నట్టుగా చూడొచ్చు ఇక్కడ బెంగళూరు కర్ణాటక హైకోర్టు.
కోర్టు స్టేతో ఆర్ఎస్ఎస్ పద సంచాలనాలకు తొలగిన అడ్డంకి. ఏదైతే ఆర్ఎస్ఎస్ చేసే పద సంచాలనాలకు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్లకు ఒక తొలగి అడ్డంకి తొలగింది అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు ఈ సందర్భం. మెంత మొంథా బీభత్సం మొంథా బీభత్సం గాలులు వర్షాలతో ఏపీని కుదిపేసిన తుపాన్. అర్ధరాత్రి సమయానికి తీరం దాటిన ముప్పు. బందరు వద్ద వంద కిలోమీటర్ల వేగంతో గాలులు. పలు తీర గ్రామాల్లో పలు తీర గ్రామాల్లో అలుముకున్న చీకట్లు. నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో భారీగా వర్షాలు. ప్రభావిత ప్రాంతాల్లో కుప్పకూలిన వృక్షాలు. గోదావరి జిల్లాల్లో చెట్లు కూలి ఇద్దరు మృతి. నెల్లూరు జిల్లాలో వాగులో ఒకరి గల్లంతు. ఉలవపాడు కావలిలో పదిహేడు సెంటీమీటర్ల వర్షం. నేడు కొనసాగనున్న భారీ వర్షాలు. పునరావాస కేంద్రాలకు డెబ్బై ఐదు వేల మంది. ఈ విధంగా మొంథా బీభత్సం, మొంథా తుఫానుగా నామకరణం చేసింది వాతావరణ కేంద్రం. దీని ఈ విధంగా బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా ఇక తుఫాను తీవ్రంగా దూసుకొస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇప్పటికే గత మూడు రోజుల నుంచి ఆ ఏపీలో తీవ్రంగా ఇక్కడ వర్షాలు, భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నట్టుగా ముందుగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నదన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ విధంగా మొత్తం మీద ఎక్కడైనా ఇక్కడ చెట్లు విరగడం, పంట నష్టం తీవ్రంగా ఉంది అన్నట్టుగా రైతులు తీవ్ర పంట నష్టాలకు గురవుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా గాలులకు విశాఖ నగరంలోని సీతమ్మధార ప్రాంతంలో కారుపై పడిన భారీ వృక్షం. కాకినాడ జిల్లా ఉప్పాడలోని ఓ పునరావాస కేంద్రంలో ఆహార పంపిణీ. ఈ విధంగా అక్కడి ప్రజలను పునరావాస కేంద్రాలకు కూడా తరలించారన్నట్టుగా చూడొచ్చు అక్కడి ప్రభుత్వం. ట్రంప్ చెప్పినట్లే రష్యా చమురు కొనుగోళ్లు బంద్. అమెరికా అక్షర అమెరికా ఆంక్షలతో నిలిపివేసిన భారత రిఫైనర్ రిఫైనరీలు ఇతర దేశాల నుంచి కొనుగోలు కొనుగోలుకు ఏర్పాట్లు. స్టాక్ మార్కెట్లో కొనుగోలు చేపట్టిన రిలయన్స్ రెండు కంపెనీలపైనే ఆంక్షలు. ఇతర రష్యా కంపెనీల నుంచి దిగుమతికి ప్రయత్నిస్తామంటున్న రిఫైనరీలు. అమెరికా నుంచి పెరిగిన చమురు దిగుమతులు. ఈ విధంగా రష్యా చమురు చమురు కొనుగోళ్లు బంద్. ట్రంప్ చెప్పినట్లే రష్యా చమురు కొనుగోళ్లు బంద్. అమెరికా ఆంక్షలతో నిలిపేసిన భారత రిఫైనరీలు. ఈ విధంగా రష్యా నుంచి చమురు కొనుగోళ్లు బంద్ చేయాలన్నట్టుగా ఇక్కడ ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడవచ్చు భారత్కు. ఈ విధంగా ఏదైతే ట్రంప్ చెప్పినట్లే ఈ విధంగా మన దేశానికి సంబంధించి వాళ్ళు భారత రిఫైనరీలు నిలిపేసిన అమెరికా ఆంక్షలతో నిలిపివేసిన భారత రిఫైనరీలు ఇతర దేశాల నుంచి కొనుగోలుకు ఏర్పాట్లు. స్టాక్ మార్కెట్లో కొనుగోలు చేపట్టిన రిలయన్స్ రెండు కంపెనీలపైనే ఆంక్షలు. ఇతర రష్యా కంపెనీల నుంచి ఎగుమతికి ప్రయత్నిస్తామంటున్న రిఫైనరీలు. ఇతర రష్యా కంపెనీల నుంచి దిగుమతికి ప్రయత్ని ఈ విధంగా ఇక్కడ ఏదైతే రష్యా నుంచి కొనుగోలు చేయకుండా ఇతర కంపెనీల నుంచి కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రష్యా నుంచి కొను కొనుగోళ్లను ఆపాలన్నట్టుగా అమెరికా అధ్యక్షుడు ఆంక్షలు విధించారు. దాని ప్రకారమే నడుచుకుంటున్నారు అన్నట్టుగా చూడొచ్చు భారత రిఫైనరీలు. అమెరికా నుంచి పెరిగిన చమురు దిగుమతులు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పినట్లుగానే రష్యా నుంచి చమురు దిగుమతులు భారత్ తగ్గించుకుంటుందా? రష్యా చమురు కంపెనీలపై అమెరికా ఆంక్షల ప్రభావంతో భారత రిఫైనరీలు ఇతర దేశాల నుంచి చమురు కొనుగోళ్లు చేపట్టక తప్పడం లేదా? ఇదే సమయంలో అమెరికా నుంచి భారత్కు భారీగా చమురు దిగుమతులు పెరిగిన పెరిగాయా? ఈ ప్రశ్న ప్రశ్నలన్నింటికీ భారత రిఫైనరీ పెట్రోలియం ఈ విధంగా ఇక్కడ పెట్రోలియం ఉత్పత్తులన్నీ ఇక్కడ రష్యా నుంచి దిగుమతి చేసుకోవడానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిరాకరించినట్టుగా చూడవచ్చు. పూర్తిగా ఇతర దేశాల నుంచి అమెరికా దేశం నుంచి కొనుగోలు చేయాలనే ఆంక్షలు కూడా భారత్కి విధించారు. దాని ప్రకారమే కొద్దిగా అవుననే సమాధానము ఈ విధంగా ఇక్కడ రష్యా నుంచి ఆపేశాయనే సమాచారమే వస్తున్నాయన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా సమాచారం ఇవ్వని అధికారులకు జరిమానా. సమాచార హక్కు చట్టం అమలులో నిర్లక్ష్యంపై కమిషన్ సీరియస్. ఒకే కేసులో డీఈఈకి ఐదు వేల జరిమానా, మరో కేసులో పీఆర్ఓకు రెండు వేలు. కమిషనర్ పివి శ్రీనివాసరావు ఆదేశాలు. రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ప్రభుత్వ అధికారులకు జరిమానా విధించడం ఇదే ప్రథమం. విధంగా ప్రభుత్వ అధికారులకు ఈ మానవ హక్కుల సమాచారం మానవ హక్కు మానవ హక్కు చట్టం అమలులో నిర్లక్ష్యంపై కమిషన్ సీరియస్. ఈ విధంగా ఏ ఎక్కడైతే మా సమాచార హక్కు చట్టం అమలులో ఎక్కడైతే సమాచార హక్కు చట్టం అమలులో అర్ల అధికారులు నిర్లక్ష్యం వహిస్తే వాళ్ళకు జరిమానా విధించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత మొదటిసారిగా సమాచార హక్కు చట్టంలో ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం వహించిన సందర్భంగా అధికారులపై మొదటిసారిగా వాళ్ళపై జరిమానా విధించారన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఒకే కేసులో డీఈకి ఐదు వేల జరిమానా, మరో కేసులో పీఆర్ఓకు రెండు వేలు. కమిషనర్ పివి శ్రీనివాసరావు ఆదేశాలు. రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ప్రభుత్వ అధికారులకు జరిమానా విధించడం ఇదే ప్రథమం అన్నట్టుగా వార్త చూడొచ్చు. రైట్ టు ఇన్ఫర్మేషన్ సమాచార హక్కు చట్టం అమల్లో నిర్లక్ష్యం వహించిన ఇద్దరు ఉన్నతాధికారులకు రాష్ట్ర సమాచార హక్కు జ సమాచార కమిషన్ జరిమానా విధించ విధించింది. నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించిన వివరాలు ఇవ్వాలని ఎస్ఎన్ జంగయ్య అనే వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై నాలుగున నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎస్ఈ కార్యాలయంలో ఆర్టీఐ యాక్ట్ కింద దరఖాస్తు సమర్పించారు. దానికి సంబంధించిన సమాచారాన్ని నెల రోజుల్లో విధంగా ఇక్కడ ఎవరైతే ఇక్కడ స్థానిక తెలంగాణ వ్యక్తికి సంబంధించి ఎన్ జంగయ్య అనే వ్యక్తి విధంగా నీటిపారుదల ప్రాజెక్టులను సమాచార హక్కు చట్టం అమల్లో నిర్లక్ష్యం వహించిన ఇద్దరు ఉన్నతాధికారులకు రాష్ట్ర సమాచార కమిషన్ జరిమానా విధించింది. నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించిన వివరాలు ఇవ్వాలని ఎన్ జంగయ్య అనే వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగున నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎస్ఈ కార్యాలయంలో ఆర్టీ ఆర్టీఐ యాక్ట్ కింద దరఖాస్తు సమర్పించారు. దానికి సంబంధించిన సమాచారాన్ని నెల రోజుల్లో ఇవ్వాల్సి ఉండగా వాళ్ళు నిర్లక్ష్యం వహించి అతనికి సమాచారాన్ని అందియలే. అతను పై అధికారులకు ఫిర్యాదు ఇవ్వడంతో ఇప్పుడు రీసెంట్గా అతనిపై వాళ్ళకు జరిమానా విధించారు. రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా సమాచార హక్కు చట్టం అధికారులపై జరిమానా విధించారు అన్నట్టుగా ఈ సందర్భంగా చూడొచ్చు.
రష్యా సహకారంతో పౌర విమానాల తయారీ దేశంలో ఇదే తొలిసారి. రెండు వందల ఎస్జే వంద విమానాల తయారీకి రష్యా సంస్థ యుఏ యుఏసితో హల్ హాల్ కీలక ఒప్పందం. టైర్ టూ, టైర్ త్రీ నగరాల అనుసంధానం కోసం ఉడాన్ పథకంలో ఇది గేమ్ చేంజర్ హాల్. ఒక్కో విమానంలో నూట మూడు సీట్లు, నిర్వహణ ఖర్చు తక్కువ. ఎస్ ఎస్జే వంద విమానాల తయారీకి మాస్కోలో ఎంఓయు పత్రాలను మార్చుకుంటున్న యుఏసి హాల్ ప్రతినిధులు. ఈ విధంగా రష్యా సహకారంతో పౌర విమానాల తయారీ దేశంలో ఇదే తొలిసారి. రెండు వందల ఎస్జే వంద విమానాల తయారీకి రష్యా సంస్థ you UAC యుఏసితో హాల్ కీలక ఒప్పందం. ఈ విధంగా ఇక్కడ రష్యాతోటి ఇక్కడ పౌర విమానాల తయారీ దేశంలో ఇదే తొలిసారి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఎస్జే వంద విమానాల తయారీకి మాస్కోలో ఎంఓయు పత్రాలను మార్చుకుంటున్న యుఏసి హాల్ ప్రతినిధులు. యుఏసికి సంబంధించిన హాల్ ప్రతినిధులు రష్యాతోటి వంద విమానాల తయారీకి ఇక్కడ ఒప్పందాలు జరిగినట్టుగా చూడొచ్చు. ఇది మొదటిసారి జరిగింది అన్నట్టుగా ఇక్కడ వార్త. ఎనిమిది ఎనిమిదవ వేతనం సంఘం విధా విధి విధానాలకు కేంద్రం ఆమోదం. వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి సిఫారసులు అమలయ్యే అవకాశం. కమిషన్కు జస్టిస్ రంజనా దేశాయి సారథ్యం. యాభై లక్షల మంది ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పింఛన్దారులకు ప్రయోజనం. యూరియా యూరియా ఏతర ఎరువులపై సబ్సిడీ పెంపు. బీహార్ ఎన్నికల వేళ ఎన్డీఏ సర్కారు కీలక నిర్ణయాలు నిర్ణయాలు ఎనిమిదవ వే వేతన సంఘం విధి విధానాలకు కేంద్రం ఆమోదం. వచ్చే ఏడాది నుంచి వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి సిఫారసులు అమలయ్యే అవకాశం. కమిషన్కు జస్టిస్ రంజనా దేశాయ్ సారథ్యం. యాభై లక్షల మంది ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పింఛన్దారులకు ప్రయోజనం. యూరియా ఏతర ఎరువులపై సబ్సిడీ పెంపు. బీహార్ ఎన్నికల వేళ ఎన్డీఏ సర్కార్ కీలక నిర్ణయాలు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొద్దిగా ఊరట మంచి సమాచారం వచ్చినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా వాళ్లకు వేతనాలు వేతన సంఘం విధి విధానాలు మార్చిందట. ఈ విధంగా ఇక్కడ లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఎనిమిదవ వేతన కమిషన్ విధి విధానాలకు ఆమోదం తెలిపింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి రంజనా ప్రకాష్ దేశాయి కమిషన్కు సారథ్యం వహించనున్నారు. వచ్చే ఏడాది జనవరి ఒకటవ తేదీ నుంచి కమిషన్ సిఫారసులు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఫలితంగా యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పింఛన్దారులకు ప్రయోజనం చేకూరనుంది. మంగళవారం ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన సమావేశమైన కేంద్ర కేబినెట్ ఎనిమిదవ వేతన సంఘం విధి విధానాలకు ఆమోదం తెలుపుతూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేసింది. దీని ప్రకారం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటైనప్పటి నుంచి పద్దెనిమిది నెలల్లోపు తుది నివేదికను ప్రభుత్వానికి ఈ విధంగా వేతన అమెజాన్ ముప్పై వేల ఉద్యోగుల తొలగింపు. ఈ విధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేతనంలో సడలింపు అంటే పెంచే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలు, అదేవిధంగా సబ్సిడీ వాళ్లకు బోనసులు పెన్షన్ రూపంలో అదనంగా చెల్లించే దానికి గాను ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇది వచ్చే సంవత్సరం జనవరి ఒకటి నుంచి అమల్లోకి రానుంది అన్నట్టుగా చూడొచ్చు. అదేవిధంగా యూరియా ఏతర వాటిపైన సబ్సిడీ యూరియా ఇతర ఎరువులపై సబ్సిడీ పెంపు అంట, అంటే ఇంకా సబ్సిడీ ఇచ్చే అవకాశం ఉంది రైతులకు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా బీహార్ ఎన్నికల వేళ ఎన్డీఏ సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇవన్నీ జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. అమెజాన్లో ముప్పై వేల ఉద్యోగుల తొలగింపు. అమెజాన్లో ముప్పై వేల ఉద్యోగులను తొలగిస్తున్నట్టుగా వాళ్ళు ఇక్కడ ఇన్ఫర్మేషన్. అర్హత ఉంటేనే సోషల్ మీడియా కామెంట్. చట్టాలు, ఆరోగ్యం, ఆర్థిక అంశాలపై మాట్లాడాలంటే తగిన నైపుణ్యం నైపుణ్యం ఉండాలి. డిగ్రీ పట్టా, ప్రొఫెషనల్ లైసెన్స్ లేదా సర్టిఫికేషన్ వంటి ఆధారాలు చూపాలి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు చైనా కొత్త నిబంధనలు. అర్హత ఉంటేనే సోషల్ మీడియా కామెంట్. ఈ విధంగా ప్రభుత్వాలపై అనవసరంగా చేయడం, వ్యతిరేక నినాదాలు చేయడం, సోషల్ మీడియాలో కామెంట్లు చేయడం, ఇది ప్రభుత్వాన్ని చర్యలు తీసుకుంటారు. అర్హత ఉంటేనే ప్రభుత్వంపై ప్రభుత్వ వ్యతిరేక విధాన విధానాలపై వ్యతిరేకంగా కామెంట్లు పెట్టాలి, లేదంటే కఠిన శిక్షలు ఉంటాయన్నట్టుగా అక్కడ చైనా ప్రభుత్వం తెలియజేస్తుంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు చైనా కొత్త నిబంధన. డిగ్రీ పట్టా, ప్రొఫెషనల్ లైసెన్స్ లేదా సర్టిఫికేట్ వంటి ఆధారాలు చూపాలి, లేదంటే ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి కామెంట్లు సోషల్ మీడియాలో పెట్టడానికి వీల్లేదు, లేదంటే కఠిన చర్యలు ఉంటాయన్నట్టుగా వాళ్లకు ఇక్కడ చైనా ప్రభుత్వం చెప్పుకొస్తున్నట్టు కొత్త నిబంధన తీసుకొచ్చినట్టుగా చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.